కళ్యాణ్ అయితే అప్పుతో మాట్లాడడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. కానీ అప్పు, మన ఇద్దరం ఫోన్ చేసి మాట్లాడుకోకపోవడమే మంచిది, కలవకపోవడమే మంచిది. మన స్నేహాన్ని సమాజం ఎప్పుడూ గుర్తించలేదు. అలాంటిది సమస్యలు తెచ్చుకోవడం అంత అవసరమా? ఇప్పటికే విసిగిపోయాను అని అయితే చెప్పేసి ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. అలా ఆ మాటలకి ఫీల్ అయిన కళ్యాణ్ అయితే అలా కూర్చుంటూ కవిత రాస్తూ ఉంటాడు. అలా కవిత రాస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. ఏంటో అప్పు, నిన్నటి వరకు మన ఇద్దరిది స్నేహం అని అనుకున్నాను. కానీ నువ్వు అంత దీనిగా మాట్లాడేసరికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇది స్నేహానికి మించిన బంధం అనిపిస్తుంది అని అయితే కళ్యాణ్ అయితే అనుకుంటూ ఒక కవిత అయితే రాస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు నిన్ను స్నేహ స్నేహం మిత్రురాలాగే చూశాను, కానీ ఇప్పుడు ఎందుకో నువ్వు అలా మాట్లాడేసరికి బాధగా ఉంది. నాకెందుకో నీ మీద నా వల్ల నువ్వు తప్పు చేసిన దానిలా నింద మోసావని ఆ బాధో లేకపోతే నా నాకు నీ మీద కొత్తగా కలుగుతున్న అనుభూతో తెలియదు, కానీ మన ఇద్దరి మధ్యన ఏదో సంబంధం ఉంది అని అప్పు అప్పు గురించి అయితే కవిత రాస్తూ ఉంటాడు. అలా కవి కళ్యాణ్ అయితే తన కళ్యాణ్ అప్పుని ఊహించుకొని తన వాళ్ళిద్దరి మధ్యన ఉన్న బంధాన్ని ఊహించుకొని అయితే కవిత తనకి తెలియకుండానే అలా రాస్తూనే ఉంటాడు. అలా రాస్తూ లాస్ట్లో ఆ కవితను చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అప్పు గురించి నేను ఎలా రాశాను అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయి అసలు మా ఇద్దరి మధ్యన ఉన్నది స్నేహం కాదా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. లేదా నాకు నా మనసుకు అలా కనిపిస్తుందా ఏంటి నాకు ఈ సతమతం అని చెప్పేసి అయితే కళ్యాణ్ అనుకుంటూ ఆ కవిత చూసి అయితే షాక్ అవు షాక్ అవుతూ అలా ఉండిపోతూ ఉంటాడు కవితను చూసి కళ్యాణ్.